తిరుపతి జిల్లా నాయుడుపేట మండల పరిధిలోని తిమ్మాజీ కండ్రిగ నుంచి జోషులవారి కండ్రిగ గ్రామానికి వెళ్లే రహదారి పక్కన పురిటి బిడ్డను గుర్తు తెలియని వ్యక్తులు పడేశారు. అటుగా వెళ్తున్న వాహనదారులకు పసికందుల కేకలు విని చుట్టుపక్కల గాలించగా ఆడ శిశువును టవాల్లో చుట్టి పడి ఉండటాన్ని గుర్తించి వెంటనే నాయుడుపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. కనీసం పేగు కూడా కత్తిరించకుండా బిడ్డను పడవేసి ఉండటంతో ఆ బిడ్డను చూసిన వారంతా కంటతడి పెట్టారు. వైద్యులు పసికందును పరీక్షించి ఆరోగ్యకరంగా ఉన్నట్లు వెల్లడించారు. అనంతరం స్త్రీ శిశు సంక్షేమ శాఖ అంగన్వాడీ అధికారులకు సమాచారం ఇచ్చారు.
పేరు సుబ్రహ్మణ్యం సార్. మాది జోస్మల్ కండ్రిగ. ఆ నుంచి నేను పనికి వస్తున్నాను. ఒక రాయి పక్కన ఒక ఆడబిడ్డ తుమ్మాల్లో పంటేసి అక్కడ పెట్టేస్తున్నారు. నేను గవర్నమెంట్ hospital తీసుకున్నాను సార్.
మరిన్ని న్యూస్ అండ్ అప్డేట్స్ కోసం PLUS NEWS ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ను ప్రెస్ చేయండి.